ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రంలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం మంగళవారం రాత్రి 7:30 గంటలకు వైభవంగా మొదలైంది. సర్వ జగత్ రక్షకుడైన శ్రీవారు సర్వాభరణ భూషితుడై నుదుటిన కళ్యాణ తిలకం, బుగ్గన చుక్కతో సిగ్గులొలుకుతున్న ఉభయ దేవేరులను పెండ్లాడారు. భక్తుల గోవిందనామ స్మరణ, అర్చకులు, పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ కళ్యాణ వేడుక వైభవంగా జరిగింది. రాష్ట్రం నలుమూలల నుంచి తరలివచ్చిన భక్తులతో వాడపల్లి క్షేత్రం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ regional joint commissioner M Vijayaraju, deputy commissioner, దేవస్థానం ఈవో ఆధ్వర్యంలో శ్రీవారి కళ్యాణ మహోత్సవాలు వైభవంగా సాగాయి. ప్రత్యేక మండపంలో వాడపల్లి క్షేత్రంలోని విశాలమైన ప్రదేశంలో పంచద్రవ్యాలు, సుగంధ పరిమళాలు, సువాసనలు వెదజల్లే పువ్వులతో ప్రత్యేకంగా అలంకరించిన కళ్యాణ మండపంలో స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు.
ఇది ఒక దివ్యమైనటువంటి క్రీడ. స్వామి చూడండి అందరూ, అమ్మవారు ధరించబోయేటువంటి మాలికలు అయ్యవారికి, అయ్యవారు ధరించేటువంటి మాలికలు అమ్మవారికి. ఈ ప్రకారంగా మాలా పరివర్తనము అంటారు. ఇద్దరికి అభిన్నమైనటువంటి స్వరూపాన్ని తెలుగుపదాంబుజ శంఖవాణి శ్రీమత్సుదర్శన సుశోభిత దివ్యహస్త కారుణ్య సాగర శరణ్య సుపుణ్యమూర్తే శ్రీ వెంకట.
రమేష్ గారు, కెమెరా స్టేజ్ మీద ఏర్పాటు చేయండి. రావాలి ఫాస్ట్గా. కెమెరా రమేష్ గారు, డైరెక్టర్ రమేష్ గారు చూడండి. కెమెరా అందరూ స్టేజ్ మీద ఉండాలి, ఫాస్ట్గా రావాలి.
కేశవాయ నమః. ఓం మాధవాయ స్వాహ.
అకారముకారమకార ఇది ఓంకార ప్రణవస్వరూపుడు స్వామి, సచ్చిదానంద రూపుడు స్వామి, ఈ సమస్త విశ్వాన్ని కూడా ఆవిర్భవించినటువంటి స్వామి. అటువంటి స్వామి ఆ వరుడుగా ఇక్కడ లక్ష్మీనారాయణ స్వరూపవరః, సాక్షాత్తుగా లక్ష్మీనారాయణుడే ఈ భూలోకంలో వెంకటేశ్వర స్వామిగా అవతరించారు. తరువాత భార్గవి లక్ష్మీ
ఆ నారాయణుడికి నచ్చేలాగా, ఆ పరమాత్ముడు పరవశించేలాగా, ఆ పురుషోత్తముడు పులకరించేలాగా, ఆ అలంకార ప్రియుడు ఆనందపడేలాగా ఇంకొకసారి, మరొక్కసారి చక్కగా పలకాలి మహానుభావుడికి. మన ముందు తరాల వారిని, మన తర్వాత తరాల వారిని కూడా తరింపచేసేది కూడా ఆ నామం మాత్రమే. గోవిందా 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 గోవిందా. రెండు చేతులు జోడించండి మహానుభావుడి కనులారా గోవిందా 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 గోవిందా.